ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి వేడి వేడి అన్నంలోకి Boiled Egg. మీకు కొన్ని స్పెషల్ చూపిస్తాను ఫ్రెండ్స్. నాకైతే స్పెషల్, మరి మీకు స్పెషల్ కాదో తెలియదు. పచ్చళ్ళు అంటే ఎవరికి నచ్చవండి. చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయ పచ్చడ, టమాటో పచ్చడి, ప్లస్ వచ్చేసి ఉసిరికాయ పచ్చడి, ప్లస్ వచ్చేసి మామిడికాయ పచ్చడి. మీకు ఏది ఇష్టం ఫ్రెండ్స్ ఇందులో? నాకైతే పచ్చళ్ళు అంటే అన్నీ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నాకు నిమ్మకాయ చె మా మొన్న పచ్చడి ఉండే కానీ ఓన్లీ సూప్ సూపే ఉండేది, ఇలా వక్కలు లేవు ఫ్రెండ్స్. అయితే ఈ పీసెస్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఫస్ట్ ఫస్ట్ నేను దీంతోనే టేస్ట్ చేస్తా. దీనికి ఇంకా కడ్డ వేసుకొని తింటా, కిక్కే వేరు కదా ఫ్రెండ్స్. ఎన్ని పచ్చళ్ళు చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడి నిమ్మకాయ బాగా కూరగా కాలుతుంది ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలుపుకొని ఇలా బా ఎంత ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. ఎగ్ కూడా ఇలా ఎగ్గు తీసి బా ఏమన్నా కాలుతుందా, ఇలా ఎగ్గు ముక్క తీసి పెట్టుకుంటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. ఫస్ట్ ముద్ద వచ్చేసి మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసము తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. బా వేడి వేడి అన్నంలకు నిమ్మకాయ చట్నీ ఎంత బాగుంది ఫ్రెండ్స్, కిరాకంటే కిరాకుంది. నెక్స్ట్ ఇంకో చట్నీ వేసుకొని చూపిస్తా. ఇప్పుడు టమాటా పికిల్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చూపిస్తా. దీనికి ఎగ్గు పెట్టుకొని చూద్దాం. ఆహా, ఏమన్నా ఉన్నదా, కిరాకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మామిడికాయ పికిల్ చూద్దాం, ఇది ఎట్లుంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ వక్క ఫ్రెండ్స్, పచ్చళ్ళు ఏమున్నాయి ఫ్రెండ్స్. ఇది పెట్టుకొని దీనికి ఎక్కువ పెట్టుకొని తింటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. చూడండి, చూ టేస్ట్ చూద్దాం. బా ఏమన్నా ఫ్రెండ్స్, ఊరు ఊరించే పచ్చడి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఈ వరుస ఏంటి చెప్పండి, ఉసిరికాయ. ఇదైతే అందరికి పిచ్చి ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్. నాకైతే అమ్మ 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 యాక్చువల్గా పచ్చళ్ళు అంటే నాకు అన్నీ ఇష్టమే. బా ఇలా వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ పచ్చడి కలుపుకొని, ఉసిరికాయ ముక్కలు కలుపుకొని, ఇలా ఎగ్గు Boiled Egg తీసుకొని పెట్టుకొని తింటే ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. దీని టేస్ట్ చూస్తా ఎట్లుంటుందో. బా సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. ఇలా పచ్చళ్ళు ఎంతమందికి ఇష్టం? ఓకేనా? ఎవరికైతే ఇష్టమో వాళ్ళు లైక్ చేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.